అసలు క్రిస్టియన్స్ అంటే ఎవరు, వాళ్ళకు ఉండవలసిన లక్షణాలు ఏంటి? ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను మీ సంతోష్ కుమార్. దయచేసి స్కిప్ చేయొద్దు. క్రిస్టియన్స్ అంటే ఎవరు అన్న విషయం గురించి ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అసలు క్రిస్టియన్స్ అంటే ఎలా ఉంటారు, ఎలా జీవిస్తారు, వారి యొక్క జీవన శైలి ఎలా ఉండాలి, అసలు ఎందుకు అలా ఉండాలి అన్న విషయం గురించి మనం ఈరోజు వివరించుకుందాం చాలా క్లుప్తంగా. ఎందుకంటే నేను చేసే వీడియో అందరికీ అర్థం కావాలి, అలాగనేసి మరీ డెప్త్కి వెళ్ళను. ఎందుకో తెలుసా, చాలామందికి అర్థం కాదు కాబట్టి. కొన్ని కొన్ని మాటల్లోనే అసలు క్రిస్టియన్స్ అంటే ఎవరు అన్నది మీకు క్లారిటీ ఇస్తాను. నిజమైన క్రిస్టియన్స్ అంటే క్రీస్తుని ఆరాధించేవారు, క్రీస్తుని అనుసరించేవారు అనేసి అర్థం. క్రీస్తుని ఆరాధించడం ఎలాగో చర్చ్ కాడ చూస్తాం, కానీ క్రీస్తుని అనుసరించడం ఎలా? అసలు ఆయన మనకు కనిపించడు కదా, మరి అటువంటి వ్యక్తిని ఇప్పుడు ఎలాగ మనం అనుసరిస్తాం అనేసి కొత్త వారికి ఈ యొక్క సందేహం రావచ్చు. కాబట్టి కొన్ని విషయాలు చెప్తాను వినండి. క్రీస్తుని అనుసరించుట అంటే ఆయన నడిచిన మార్గంలో మనం కూడా నడవడం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చింది, ఆ తండ్రి పంపించింది కూడా తనకెంతో ఇష్టమైన ఈ ప్రజలను ఆయన విడిచిపెట్టడం ఇష్టం లేక, పాపంలో ఎక్కడ తన ప్రజలు నశించిపోతారు అనేసి తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపించాడు. అది కూడా ఎలా పంపించాడో తెలుసా? ఎంతో పవిత్రంగా. ఎలా అంటే తన యొక్క జీవితంలో ఎటువంటి పాపము కల్మషము లేకుండా ఆయన పంపించాడు. దేవుడు పెట్టిన నిబంధనలకు ఆయన జీవితం ఒక మాదిరి. ఆ నిబంధనలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగానే ప్రభు యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో జీవించారు. అందులో కొన్ని జీవిత శైలిలు మనం తెలుసుకుని క్రిస్టియన్స్ అంటే ఇలా ఉండాలి అనేసి ఒక తీర్మానం చేసుకునే రోజు ఈరోజు. మొదటిగా క్రిస్టియన్స్ అంటే ఎదుటివారి పట్ల, మన శత్రువులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వాళ్ళతో మనము ప్రేమగా నడుచుకోవాలి. రెండవదిగా క్షమించే గుణం కలిగి జీవించాలి. మూడవదిగా క్షమాపణ అడిగే జీవితం కలిగి మనం ఉండాలి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే చెప్పారు, మీరు ఎదుటివారిని ప్రేమిస్తేనే తప్ప మీరు దేవుని యొక్క వారసులు కాలేరు అనేసి. రెండవదిగా క్షమించడం. ప్రభు యేసుక్రీస్తు వారు ఎంత క్షమాగుణం కలిగిన వారు అంటే, ఎంత ప్రేమ కలిగిన వారంటే, తనను సిలువ వేసేటప్పుడు కూడా తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అనేసి ఆ సిలువలో అంత వేదన పడుతూ కూడా ఆయన తన ప్రేమను కనబరిచారు. తను క్షమించాడు, తండ్రిని కూడా క్షమించమనేసి ఆయన ప్రార్థించారు. అంటే క్రిస్టియన్స్ అన్న తర్వాత ఖచ్చితంగా ఎదుటివారిని ప్రేమించే మనసు కలిగి ఉండాలి, ఉండాల్సిందే. లేకపోతే ప్రభు యేసుక్రీస్తును అనుసరిస్తున్నట్టు వారి జీవితంలో ఆధారము ఉండదు. ఎందుకు అనేసి ఇంకో సందేహం రావచ్చు. అందరినీ క్షమించొచ్చా అంటే అందరినీ క్షమించాలి. ప్రభు యేసుక్రీస్తు వారే అన్నారు, నీ శత్రువును కూడా నువ్వు క్షమించాలి అనేసి. క్షమించేవాడికే ప్రేమించే అర్హత ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది నేను ప్రేమిస్తున్నానని చెప్తారు తప్ప వారు చిన్న తప్పు చేస్తే వారిని క్షమించే గుణము కలిగి ఉండరు. అది నిజమైన ప్రేమ కాదు. ఎక్కడైతే క్షమించే మనసు ఉంటుందో అక్కడే నిజమైన ప్రేమ ఉంటుంది. అలాగే క్షమాపణ కోరే గుణం కలిగి జీవించాలి. క్షమాపణ అనేది అంత సులువైనది కాదు. నువ్వు ఒక వ్యక్తిని ధైర్యంగా వెళ్ళి తిట్టగలవు లేదా కొట్టగలవు, కానీ అదే వ్యక్తిని నువ్వు వెళ్ళి నన్ను క్షమించు అనేసి అడగగలవా? అడగలేవు. దానికి చాలా ధైర్యం కావాలి. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తప్ప వేరొకరు ఆ ధైర్యాన్ని, ఆ మనస్సును ఇవ్వలేరు. ఇంకా మనం చూసుకున్నట్టయితే క్రీస్తు మనలో కనబడాలి. మన ప్రవర్తనలో, మన మాటలో, మనం చేసే క్రియలో క్రీస్తు కనబడితేనే నిజమైన క్రిస్టియన్స్ అనేసి ఎదుటివారు గుర్తించగలరు. అంతే తప్ప నేను క్రీస్తుని నమ్ముకున్నాను, మీరు కూడా నమ్ముకోండి అంటే ఏ వ్యక్తి కూడా అంత సులువుగా నమ్ముకోడు. ఎందుకంటే మన క్రియల్లో క్రీస్తు కనబడితేనే తప్ప వారికి మన జీవితం ఏంటో, మనమేంటో అన్న విషయం తెలియదు. రెండవదిగా మనం చూసుకున్నట్టయితే విశ్వాసంతో జీవించాలి. ప్రతి క్రైస్తవుడు ఎంతో విశ్వాసం కలిగి జీవించాలి. అది ఎంతవరకు అంటే మన ప్రాణం ఉన్నంత వరకు దేవుని మీద విశ్వాసం కలిగే జీవించాలి. అంతే తప్ప మన అవసరాల కోసం చర్చికి వెళ్ళి, అవసరాల కోసం ప్రార్థన చేసి, అవసరం తీరిన తర్వాత, లేదంటే తీరకపోయినా, తీరితే సంతోషంతో మర్చిపోవడం, తీరకపోతే నిరుత్సాహంతో దేవుని సన్నిధిని విడిచిపెట్టడం, అది నిజమైన క్రైస్తవుడి లక్షణం అయితే కానే కాదు. మూడవదిగా నా పరిస్థితులు ఎలా ఉన్నా సరే అంతా నా మంచికే, నా దేవుడు నా జీవితంలో అంతా నా మంచికే జరిగిస్తున్నాడన్న నమ్మకంతో క్రీస్తుని స్తుతించగలిగే మనస్తత్వం ఉండాలి. నాలుగవదిగా క్రీస్తుకు సాక్షిగా జీవించాలి. తన జీవితంలో దేవుడు చేసిన మేళ్ళను, దేవుడు చేసిన గొప్ప గొప్ప కార్యాలను నలుగురికి చాటి చెప్పి తన సువార్తను నలుగురికి పంచిపెట్టగలిగే సాక్ష్యం కలిగిన జీవితం జీవించాలి. ఇవి లేని నాడు ఆ వ్యక్తి నిజమైన క్రైస్తవుడు కాడు. ఆయన యొక్క ప్రేమను నువ్వు నిజంగా నీ జీవితంలో చూస్తుంటే ఈ లక్షణాలన్నింటినీ నువ్వు నీలో లేకపోయినా సరే అలవాటు చేసుకుంటావు. ఆ లక్షణాలు నాకు కావాలి దేవా అనేసి ఆయన్ని ప్రార్థిస్తావు. నువ్వు ప్రార్థించి ఆ దేవుణ్ణి స్తుతించి, తండ్రి నేను ఆ విధంగా జీవించాలి అనేసి ఆయన అడుగు. ఆయన ఖచ్చితంగా ఆ లక్షణాలు నీలో ఇస్తాడు. నిన్ను కూడా నిజమైన క్రైస్తవుడిగా ఆ దేవుడు చేస్తాడు. ఆమేన్.